గారు పాశం యాదగిరి అన్నగారు కొంచెం నెక్స్ట్ మాట్లాడతారా, ఇప్పుడు మాట్లాడతారా? సరే సరే.
మిత్రులారా, చాలా సంతోషం. నేను దేవేందర్ గౌడ్ గారు కలిసి చదువుకున్నాం, ఇంద్రారెడ్డి కూడా మాతో చదువుకున్నాడు. ఈ పుస్తకం రాసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. రాజ్యాంగం గురించి జనానికి తెలియాలి. రాజ్యాంగానికి నాలుగు స్తంభాలు: న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం. అమలైనయా? డెబ్బై ఐదేళ్ళు వాళ్ళు ఢిల్లీలో చేస్తున్నారు అమృత మహోత్సవం. అది మృత మహోత్సవం, అమృత మహోత్సవం కాదు. అమలే కాలేదు. నిజాయితీ పరుని మనం ఎన్నుకోగలుగుతున్నామా? ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఆంతరంగ ప్రజాస్వామ్యం ఉందా? ఎలక్షన్ కమిషన్ అడుగుతుంది, how do you ensure internal democracy in your party? Election commission అడుగుతుంది. ఏ పార్టీలో ఉన్నది? ఒక్క పార్టీలో కూడా లేదు. నిజాయితీ పరులు టికెట్ ఇస్తున్నారా? ఒక పార్టీ ఒక్క పార్టీ ఇస్తుందా? డబ్బులు లేని వాళ్ళకి ఇస్తున్నారా? ఎటువంటి వాళ్ళకి ఇస్తున్నారు? లంగలు దొంగలు లఫంగలకే ఇస్తున్నారు కదా. ఆ వాళ్ళే ఉంటున్నారు కదా అసెంబ్లీలో, పార్లమెంట్లో. మరి మంచోళ్ళు లేరు కదా. ఏం చేస్తాం మనం? టికెట్లు వాళ్ళకే కదా. చివరికి ఓటేయడానికి పోతే ఏం చెప్తారంటే, ఒక జోక్ చెప్పేవాళ్ళు చిన్నప్పుడు. ఏం చే ఎవరికి ఓటేస్తావు అమ్మా నువ్వు అంటే, సబ్ చోరా బేటే, చోర్, చోటా చోర్, బడా చోర్, మహా చోర్, అచ్చా చోర్. అచ్చా చోర్ ఏందమ్మా? ఆ దొంగ మంచోడు ఉంటాడా? అచ్చా చోరే బిడ్డ. అందరు మెడలు కోసుకుపోతారు కదా, వాడు కూడా కోసుకుపోతాడు బిడ్డ, అచ్చా చోరు కూడా కోసుకుపోతాడు. మరి వాడు ఎట్లా మంచోడు అయ్యిండు? ఏం లేదు బిడ్డ, వాడు మన మెడలు కోసినాక మన చెవుల కమ్మలు ఒలిచేసి మన చేతిలో పెట్టిపోతాడు బిడ్డ అన్నదట. అటువంటి వాళ్ళని ఎన్నుకుంటున్నాం మనం. అన్ని పార్టీలు పార్టీలు వారి టికెట్లు వాళ్ళకే ఇస్తున్నారు కదా, ప్రజలను అనొద్దు మనం. రాజకీయ పార్టీని గల్లా బట్టి అడగాలి, దొంగలకి ఎందుకు టికెట్లు ఇస్తున్నారు? పార్టీలు ఎటువంటి వాళ్ళని ఎన్నుకుంటున్నారు? పీసీసీ అధ్యక్షులు ఎటువంటి వాళ్ళు అవుతున్నారు? మేము పుట్టింది, మా కులం పుట్టింది పరిపాలించడానికి అని చెప్పుకుంటున్నారు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు కదా. అడుగుతున్నాం మనం వాళ్ళని గల్లాబట్టి. ఒక కులం వాళ్ళకే ఇస్తున్నారు కదా ఆయనకు టికెట్లు. అన్ని పార్టీలు అంతే కదా. కేసీఆర్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఎవరైనా కావచ్చు. పేర్లు పెట్టే చెప్తాం మనం, సిగ్గుపడాల్సిన పని లేదు మనం. ఒకటి. రెండవది, డబ్బులు లేని వాళ్ళకి లేదు, కులం లేని వాళ్ళకి లేదు. మీడియా ఎట్లయింది? రాజకీయాల అసెంబ్లీ ఎట్లుంది, పార్లమెంట్ ఎట్లుంది, మీడియా ఎట్లుంది? ఇప్పుడు చెప్పేది కాదు మీడియా సంగతి, ఇప్పుడైనా రాసినారు కానీ ఇప్పుడు కాదు. శ్రీశ్రీ ఎప్పుడు చెప్పిండు? ఫిఫ్టీ సిక్స్లో చెప్పిండు, పెట్టుబడికి కట్టుకథకు పుట్టిన విషపుత్రికలు ఆంధ్రుల దినపత్రికలు. పత్రికలు గోరంతలు కొండంతలు చేస్తాయి, కొండలు గోలుకొండలు దాచేస్తాయి. అంతకంటే ముందు ఆరేళ్ల ముందు చలపతిరావు గారు నెహ్రూ పెట్టిన పత్రిక ఎడిటర్ ఆయన, ఆయన చెప్పిండు, freedom of press is freedom of owner of printing machines. Nobody writes editorials. ఏ సంపాదకుడు సొంత అభిప్రాయాలు రాయడు. ఎవ్రీబడి రైట్స్ ప్రొప్రైటోరియల్స్ అన్నాడు. Proprietorials, every proprietor is invariably owner of a textile mill or jute mill అన్నాడు. అప్పుడు పారిశ్రామికవేత్తలే, అప్పుడు దొంగలే. మంచి అప్పటి నుంచి, అప్పుడు పులి శాకాహారి, ఇప్పుడు మాంసాహారా? అప్పుడు ఇప్పుడు పులి ఒకటే కదా, అందరు దొంగలే కదా. అప్పటికిప్పటికి అట్లే ఉంది, ఏం తేడా లేదు.
తక్కిన సంగతులు అయితే మీరు తెలుసు, ఐఏఎస్ ఆఫీసర్లు ఎట్లాంటి వాళ్ళో తెలుసు, ఎగ్జిక్యూటివ్ ఎటువంటి తెలుసు, అందరు ఇట్లే ఉన్నారు. మొత్తం రాజ్యాంగం నాలుగు స్తంభాలు కుప్పకూలిపోయినప్పుడు ప్రజల్ని చైతన్యవంతం చేయడం ఒకటే పరిష్కారం. ప్రజలకు ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, దొంగల్ని దొంగలని చెప్పాలి, మంచోళ్ళని మంచోళ్ళని చెప్పాలి. చెప్పక వాడు మంచోడు కావచ్చు, వీడు మంచోడు కావచ్చు అని చెప్పుకుంటే అది మనం కూడా దొంగలకు సద్దులు మోసినట్టు అవుతుంది. చదువుకున్న వాళ్ళే దొంగలకు సద్దులు మోస్తున్నారు. ఒక మాట చెప్పి ఆపేస్తా, చదువుకున్న వాళ్ళే తప్పు ఈ దేశంలో మొదటి నుంచి కూడా అంతే. ద్రౌపదికి అవమానం జరుగుతుంటే ఆ పిల్ల చేతిలో దండం పెట్టింది, దక్షులు ధర్మజ్ఞులు నా మానం కాపాడండి అని. నలుగురు పేర్లే చెప్పింది, భీష్మాచార్య, ద్రోణాచార్య, కృపాచార్య, అశ్వత్థామ, నలుగురు ఆచార్యులే కదా. ఒక్కడు మాట్లాడిండా? కత్తి తీసిండా? గద తీసిండా? నోరిప్పిండా? ఒక్కడిప్పలేదు. ఆచార్యులు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇట్నే దొంగలు ఉంటారు. మాట్లాడిన వాళ్ళు ఎవరు? ఒక్కడే మాట్లాడిండు, విదురుడు ఒక్కడే మాట్లాడిండు. ఏయ్ నువ్వు దాసి కొడుకు, నువ్వు మాట్లాడొద్దురా అన్నాడు. అయితే నేను సభలో కూర్చున్నానని వెళ్ళిపోయిండు. పేదోడే మాట్లాడతాడు, డబ్బులు ఉన్నోడు ఎవడు మాట్లాడు, చదువుకున్నోడు ఎవడు మాట్లాడు. కాబట్టి చదువుకున్న మీద చాలా బాధ్యత ఉంది. ముందు తప్పు జరుగుతుందంటే చదువుకున్న వాళ్ళని డబ్బులు ఉన్న అనాలి, అప్పుడే దేశం బాగుపడుతుంది. దానికోసం అందరూ సిద్ధమవుదాం. నేనే దాన్ని సిద్ధంగానే ఉన్నా. చంద్రకుమార్ గారు ముందుంటే వారు వెనుక నేను ఉంటానని చెప్పి మాటిస్తున్నా. నమస్కారం.